అందరికీ నమస్కారం. నాకు నచ్చిన ఓషో సిరీస్లో భాగంగా ఈరోజు అంశం గతం ప్లస్ భయం is equal to ఉద్రిక్తత. Past plus fear is equal to stress or tension. మీరు పూర్తి ప్రశాంతంగా ఉండటమే అంతిమమైన విషయం, అదే అల్టిమేట్. ఆ క్షణంలోనే ఆత్మ సాక్షాత్కారం, జ్ఞానోదయం అంటే ఎన్లైటన్మెంట్తో కూడిన బుద్ధత్వం మీకు లభిస్తుంది. ముందు మీరు మీ లోపల నుండి ప్రశాంతంగా ఉండటం ప్రారంభించండి. ఎందుకంటే ఎప్పుడు మనం ఉండేది అక్కడే. ముందు మీ శరీరం ఒక పసిపాపలా చాలా ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే మీరు అంతిమ కేంద్రంలో ప్రశాంతంగా ఉండగలరు. మీ శరీరాన్ని చాలా ప్రశాంతంగా ఉంచండి. నడవటం, తినటం, వినటం, మాట్లాడటం, ఇలా మీరు చేసే పనులను, మీ ప్రవర్తనను చాలా ప్రశాంతంగా జరగనివ్వండి. నిజానికి శాశ్వతమైనదంతా మీకు అందుబాటులోనే ఉంది. మీ పై పై దుస్తులు మారుతాయే తప్పితే మీ ఆత్మ మారదు. ఏదో రక్షణ కోసం, భద్రత కోసం, చాలా సురక్షితంగా ఉండటం కోసం మీరు చేసే నిరంతర ప్రయత్నంలో అనుమానం, భయంతో నిండిన తొందరపాటే ఉద్రిక్తత. అలాగే రేపటి కోసం లేదా మరణం తర్వాత జరగబోయే దానికోసం ఇప్పుడే సిద్ధపడటం, కంగారు పడటం, ఇదే ఉద్రిక్తత. రేపు జరిగే వాస్తవాన్ని భరించలేని భయం మీలో ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి దాన్ని ఎదుర్కొనేందుకు మీరు ఇప్పుడే సిద్ధంగా ఉండాలి. గతంలో మీరు వాస్తవంగా జీవించలేదు, అయినా ఏదో విధంగా మీ గతం గడిచిపోయింది. కానీ మీరు వాస్తవంగా జీవించలేదన్న సత్యం మాత్రం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. అదే మీలోని ఉద్రిక్తత. కాబట్టి పూర్తిగా జీవించని ఏ అనుభవమైనా మిమ్మల్ని వెంటాడుతూ, నాతో జీవించి నా పని ముగించి నన్ను కడతేర్చు అంటూ మిమ్మల్ని వేధిస్తుంది. అలా పూర్తిగాని మీ గతం మిమ్మల్ని పట్టుకుని వేలాడుతుంది. ఇది జీవితానికి సంబంధించిన అత్యంత మౌలిక విషయం. మీ తల, మెడ, కాళ్ళు, చేతులు ఇలా మీ శరీర భాగాల్లో ఎక్కడైనా ఉద్రిక్తతాభావం అంటే హిడెన్ స్ట్రెస్ ఉందేమో అని పరిశీలించండి.
ఒకవేళ ఉంటే ఆ భాగాలను మీరు ప్రేమతో తాకుతూ హాయిగా విశ్రాంతి తీసుకోమని వాటికి నచ్చ చెప్పండి. కళ్ళు మూసుకుని మీ శరీరంలోకి ప్రవేశించి తల నుండి అరికాళ్ల వరకు ఏదైనా ఉద్రిక్త భావం, టెన్షన్ ఉందేమో పరిశీలించండి. ఆ భాగాన్ని ప్రేమతో తాకుతూ ఒక స్నేహితుడితో మాట్లాడుతున్నట్లుగా భయపడకు, నీకు నేనున్నాను అని ధైర్యాన్నిస్తూ అనునయించండి. అప్పుడు మీరు చెప్పినట్లు మీ శరీరం హాయిగా విశ్రాంతి తీసుకుంటుంది. అలా శరీరం రిలాక్స్ అయ్యాక మీరు ఇంకాస్త ముందుకు వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకో అనే మాట మీ మనసుకు చెప్పండి. మీ శరీరం విన్నట్లుగానే మీ మనసు కూడా మీ మాట వింటుంది. అయితే మీరు ముందు మనసుతో ప్రారంభించలేరు. ఒకసారి మీ శరీరం మీ మాట నమ్మిన తర్వాతే సంక్లిష్టమైన అంటే కాంప్లెక్స్గా ఉండే మీ మనసు కూడా మీ మాట వింటుంది. శరీరం, మనస్సు, తరువాత భావావేశాలు అంటే ఎమోషన్స్. భావావేశపూరితమైన మీ హృదయ ప్రపంచం మీ మనసు కన్నా సంక్లిష్టమైనది, చాలా సూక్ష్మమైనది. మీ శరీరం, మనసులు మీ మాట విన్నాయి కాబట్టి మీ హృదయం కూడా ఖచ్చితంగా మీ మాట వింటుంది. ఇలా మీ శరీరం, మనస్సు, హృదయాలను అధిగమించిన మీరు చివరికి వాటికన్నా అతీతమైన మీ ఉనికి అంతర్గత కేంద్రానికి అంటే సెంటర్ ఆఫ్ your బీయింగ్కి చేరుకోగలుగుతారు. గమనిస్తే నిరంతరం చలిస్తూ ఎప్పటికప్పుడు మారిపోతున్న మొత్తం అస్తిత్వం కూడా చాలా ప్రశాంతంగా కదులుతోంది. ఇంకా చెప్పాలంటే మనిషి తప్ప మొత్తం అస్తిత్వం అంతా ఆనంద తాండవం చేస్తోంది. చెట్లు ఎదుగుతున్నాయి, పక్షులు కూస్తున్నాయి. ఎలాంటి హడావిడి తొందరపాటు లేకుండా అంతా చాలా హాయిగా ప్రశాంతంగా సాగుతోంది. కానీ కేవలం ఒక్క మనిషి మాత్రమే తన మనసుకు బాధితుడయ్యాడు. అంటే he has fallen a victim of his mind. అత్యధమ స్థాయి నుంచి అత్యున్నత స్థాయి వరకు చేరుకోగల అద్భుతమైన విస్తృతి మనిషికి ఉంది. అందుకే మనిషి దేవుడి కంటే ఉన్నతంగా ఎదగలడు, లేదా జంతువుల కన్నా హీనంగా పతనమూ అవ్వగలడు.
ప్రతి అడుగు పూర్తి ఎరుకతో వేస్తూ చాలా నిదానంగా నడవండి అని బుద్ధుడు ఎప్పుడూ తన శిష్యులకు చెప్పేవాడు. ప్రతి అడుగు పూర్తి ఎరుకతో వేయాలంటే మీరు చాలా నిదానంగా నడవలసి వస్తుంది. అందుకే బుద్ధుడు కూడా చాలా నిదానంగా నడుస్తాడు. కాబట్టి మీరు కూడా చాలా నిదానంగా పనులు చేసేందుకు ప్రయత్నించండి. నిదానంగా తినండి. అప్పుడు మీ శరీరంలో ఒక కొత్తదైన నాణ్యతతో కూడిన ఎరుక అంటే అవేర్నెస్ చోటు చేసుకోవటం ప్రారంభమవుతుంది.